స్తుతి అనగా దేవుణ్ణి బట్టి ఉత్సాహాన్ని వ్యక్తం చేయడం. పంట కోసేవారు వ్యక్తపరిచే ఆనందం లాంటిదే స్తుతి. కృతజ్ఞత, స్తుతి ఎల్లప్పుడూ మిళితమై ఉంటాయి. అందుకే ఆనందగీతాలు పాడుతాము. పాటలలో స్తుతి మాటలు, స్తుతి భావాలు వ్యక్తం కావాలి. ఈ విషయంలో గాయకులు ఎంతో శ్రద్ధ వహించవలసి ఉంది. సంగీత వాయిద్యాలు స్తుతికి దోహదపడాలి గాని కేవలం వాయిద్యాలు మాత్రమే చాలవు. పవిత్రమైన చేతులెత్తి దేవుణ్ణి స్తుతించవలసిందని పౌలు తిమోతికి రాసిన ఉత్తరంలో వివరించాడు. దేవుని ఎదుట మోకరిల్లి దేవునికి స్తుతియాగము చేయటం పరిపాటి. దేవుని మహిమ ప్రత్యక్షతకు మన హృదయం స్పందించినప్పుడు దానిని వ్యక్తీకరించడమే స్తుతి సమర్పణ. దేవుణ్ణి స్తుతించడం కేవలం ఉద్రేకం కాదు, అది ఆధ్యాత్మిక ఆరాధన. ప్రియ శ్రోతలు, మరో మాట, క్రీస్తు కీర్తనల గ్రంథంలో పలుచోట్ల సాక్షాత్కరిస్తాడు. మెస్సియా, ఇది హీబ్రూ మాట. క్రీస్తు అనేది గ్రీకు పదం. ఈయనే ప్రభువైన యేసు అభిషిక్తుడు. ఈయన మనల్ను ఉద్ధరించే ప్రభువు. కుంగిపోయిన వారిని, పడిపోయే వారిని లేవనెత్తుతాడు. అప్పుడప్పుడు మన మీది బరువు దుర్భరమనిపిస్తుంది. యేసు ప్రభువు గొప్ప భారవాహకుడు. ఆయన మహాత్యము గ్రహింప శక్యము కానిది. 3వ వచనం, తరతరాలుగా ఆయన గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఆశ్చర్యకార్యాలు చేశాడు, చేస్తాడు. ఆయన విక్రమం, భీకర కార్యాలు గొప్పవి. ఆయన నీతిమంతుడు, ప్రేమమయుడు, దయాళుడు, మహోపకారి, శాశ్వత రాజ్యాన్ని పరిపాలించే సార్వభౌముడు, మనకు అన్నపానములిచ్చి పోషించేవాడు, మన సంరక్షకుడు ఆయనే, దయగలవాడు, మనకు న్యాయం చేకూర్చే తీర్పరి, ఆపత్కాలమందు మనలను కాపాడేవాడు, వాగ్దానాలను నెరవేర్చేవాడు. ప్రియ సోదరుడా, సోదరి, నీవు బ్రతుకు బరువు మొయ్యలేక కుంగిపోతున్నావా? ఆర్థిక భారాలు ఎక్కువై నిన్ను కూలదోస్తున్నాయా? వెంటనే ఆయన శరణు వేడవలసిందని మనవి. నీ భారాన్ని ఆయన మోయటానికి సిద్ధంగా ఉన్నాడు. గమనించండి, దేవుణ్ణి స్తుతించండి అనేది సలహా కాదు, ఇది ఆజ్ఞ. మన స్తుతులపై దేవుడు ఆసీనుడు. అంటే స్తుతులర్పించబడే చోట దేవుని సన్నిధి తప్పక ఉంటుందని అర్థం. అప్పుడు సమస్యలు, కడగండ్లు మనకు దూరమైనట్లు అనిపిస్తుంది. దేవ చైతన్యంలో సమస్యలు కనిపించవు.